హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అంగల్లు మార్కెట్లో ఈరోజు ఇప్పటివరకు జరిగినటువంటి వేలంపాట ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గురించి మాట్లాడుకుంటే కనుక స్టాక్ అనేది చాలా వరకు అంగల్ మార్కెట్ తక్కువగానే వచ్చిందండి. ఆ షెడ్ లోపల కూడాను కాయలు అనేది రాలేదండి. కాబట్టి చాలా వరకు తక్కువ స్టాక్ అనేది వచ్చిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక 700 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 1000, 1200, 1300 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. అట్ ప్రజెంట్ can PSC మండి మాత్రమే ఆక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. ఇంకా 2-3 మండీల వరకు ఆక్షన్ జరగాల్సింది. చూస్తాం, ఈ 1300 అనేది 1500, 1600కు రీచ్ అవుతుంది మనం వెయిట్ చేసి చూస్తాం. మార్కెట్కి వచ్చినటువంటి కాయలు కూడా కొద్దిగా తేమ కాయలు ఉందండి. మధ్యాహ్నం వర్షం అక్కడ పడింది. Today as of now Angallu market 27 kilo boxes 700 rupees to 1200, 1300 rupees top and top. Only can PSC mandi only auction completed. Wait for TVS mandi update. ఇది ఇప్పటి వరకు ఉండేటువంటి ప్రజెంట్ రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.